భారత్ vs చైనా రాజకీయంగా ఎవరు బలమైన వారు? పాలన విధానం. భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం. ప్రజల ద్వారా ఓటు వేసుకుని నాయకులను ఎన్నుకుంటారు. చైనా communist party నియంత్రణలో ఉంది. అక్కడ ప్రజలకు స్వేచ్ఛ తక్కువ, ఒకే పార్టీ పాలన. గ్లోబల్ రిలేషన్స్ అమెరికా, ఫ్రాన్స్, జపాన్ లాంటి దేశాలతో సన్నిహిత సంబంధాలు, జీ ట్వంటీలతో భాగస్వామి.
భారతదేశంకు.
చైనాకు రష్యాతో దగ్గరి బంధం. బ్రిక్స్, ఎస్సీఓలలో కీలక సభ్యుడు. కానీ యుఎస్ఏతో వివాదాలు ఎక్కువ. డిఫెన్స్ గడిచిన సంఘటనలు. గాల్వాన్ లోయ ఘర్షణ తర్వాత భారత్ చైనా సంబంధాలు క్షీణించాయి. భారత్ ఎక్కువగా ఆత్మనిర్భర్ డిఫెన్స్ మీద దృష్టి పెడుతుంది. చైనా తన సైనిక శక్తిని విస్తరిస్తూ పాక్, మాల్దీవ్స్ వంటి దేశాల్లో ప్రాజెక్టులు పెడుతుంది. చైనా ఆర్థిక శక్తితో దేశాలను ఆకర్షిస్తుంది. బెల్ట్ అండ్ రోడ్డు ప్రాజెక్టుల ద్వారా పావులను పెడుతుంది. భారత్ సాఫ్ట్ పవర్, బాలీవుడ్, యోగా, ప్రజాస్వామ్యం వల్ల గ్లోబల్లో విశ్వాసాన్ని పెంచుతుంది. భారత్ ప్రజాస్వామ్య బలంతో ముందుకు పోతే చైనా నియంత్రణ బలంతో ముందుకు వస్తుంది. కానీ భవిష్యత్తు భారత్ వైపే ఉందని అనేక మంది నిపుణుల అభిప్రాయం.